Welcome to Right6 media. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం తెలుగు యువత విభాగ ఆధ్వర్యంలో నారా లోకేష్ 43వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రత్తిపాడు రాచర్ల ఫుడ్ ఫ్యాట్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అనాథ ఆశ్రమంలో చదువుతున్న పిల్లలకి ప్యాడ్లు, పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు బెడ్, పాలు మరియు ఫుడ్స్ పంపిణీ చేశారు. మధ్యాహ్నం 12 గంటలకు ప్రత్యేక పూజలు చేశారు. అన్న సమారాధన నిర్వహించి ఈ కార్యక్రమంలో తెలుగు యువత ప్రత్తిపాడు వై జంక్షన్ లోని కనకదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, bjp, janasena కూటమి నాయకులు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ తండ్రి తగ్గ తనయుడు నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పథంలో నడవడానికి ఎంతో కృషి చేస్తానని అన్నారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మాత్యులు, విద్యాశాఖ మాత్యులు అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా టీం లోకేష్ తాడేపల్లిగూడెం వారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువత అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పసల కొండగారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఫుడ్ ప్యాడ్స్ అనాథాశ్రమం యందు పిల్లలకు స్టేషనరీ అలాగే స్వీట్స్ పంచడం జరిగింది. నారా లోకేష్ గారి గురించి చెప్పాలంటే ఆయన వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చాలా పెనుమార్పులు జరిగినాయి. అలాగే తెలుగుదేశం పార్టీ ఉన్నతికి చాలా ఆయన ఆలోచనలు చాలా ఉన్నతమైన ఆలోచనలతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఇంత సఖ్యంగా వెళ్ళడానికి కూడా నారా లోకేష్ గారు తండ్రి బాటలో నడవటం, అలాగే ఈ పార్టీని అలాగే పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని ముందుకి తీసుకెళ్ళడంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అలాగే అటువంటి నాయకుడిని, యువ నాయకుడిని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ తాడేపల్లిగూడెం టీం, తాడేపల్లిగూడెం నారా లోకేష్ టీము ఈ కార్యక్రమాలు చేయడం చాలా ఆనందదాయకం. ఈ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ, IT శాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు పెంటపాడు మండలం ప్రత్తిపాడు ఫుడ్ ఫ్యాట్స్ వారి ఆధ్వర్యంలో జరిగే బాలుర ఆశ్రమంలో నారా లోకేష్ టీం కొండగారు వీళ్ళంతా కూడా కలిపి చేయడం, దాన్ని మమ్మల్ని ఆహ్వానించడం చాలా అభినందనీయం. నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ నాయకత్వం వహించిన కంచిని అటు ప్రభుత్వంతో పాటుగా పార్టీ కార్యకర్తలు కూడా సంక్షేమ నిధి ఏర్పాటు చేసి కార్యకర్తలు కూడా మా కుటుంబ సభ్యులు వారికి ఏ కష్టం వచ్చినా ఆదుకోవాలని చెప్పని ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేసి ఇన్సూరెన్స్ పథకం అమలు చేసిన నాయకుడు నారా లోకేష్. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులు అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ వారి మన్ననలు పొంది విదేశాలు వెళ్ళి దేశంతో పాటు విదేశాల నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలని చెప్పని ఎంతో పాటుపడుతున్న వ్యక్తి నారా లోకేష్ గారు. అటువంటి నాయకత్వాన్ని మనందరూ కూడా బలపరిచి ఈరోజు వసంత పంచమి సరస్వతీదేవి అమ్మవారి దయ వల్ల మరింత సామర్థ్యంతో ఆయన పనిచేసే విధంగా ఆ భగవంతుడు కూడా ఆయుర ఆరోగ్యాలు కల్పించి మంచి ఇంకా ఉన్నతంగా ఎదగాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి రాష్ట్ర IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి 43వ జన్మదినోత్సవ సందర్భంగా ఫుడ్ ఫ్యాట్స్ వారి అనాథాశ్రమంలో వారి పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నారా లోకేష్ గారి టీము మరి కొండగారు కానీ, ధర్మేందర్ కానీ, రామలక్ష్మణ్ కానీ, పెద్దలు అప్పన్న గారు కానీ, వెంకటారు కానీ, సుబ్బరాజు గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో, రాచర్ల గిరి గారు కానీ, వీరందరూ అబ్బు గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. కూటమి నాయకత్వంలో ఇక్కడ bjp, janasena, tdp అందరం కూడా సమైక్యంగా ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ చూస్తే గతంలో కంటే కూడా ఇవాళ ఎంతో మెచ్యూరిటీగా నారా లోకేష్ గారి పరిపాలనా విధానం చాలా గొప్పగా కనపడతా ఉంది. ఇవాళ ఆయన IT శాఖ మంత్రి అయిన తర్వాత విదేశాల్లో కూడా మరి జాతీయ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారికి వారికి ఉన్న సాన్నిధ్యాన్ని ఉపయోగించుకుని పెద్దలు వారి తండ్రి గారైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, duputycm pawankalayan గారి ఆశీస్సులతో వారు విదేశాల్లో కూడా ఇవాళకి ఈ రాష్ట్రానికి 2,50,000 కోట్లు పెట్టుబడులు పెట్టే దిశగా పారిశ్రామికవేత్తల్ని మరి ఒప్పించడం, మరి ఆ దిశగా వారు ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ప్రత్యేక నేను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, ఇవాళ పార్టీ ఉమ్మడి కూటమిలో ఈ రాష్ట్రంలో మనం ఏదైతే ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలనే కాకుండా ప్రచారంలో ఇవ్వని హామీలను కూడా ఇవాళ ఉమ్మడి కూటమి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఇవాళ ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమానికి మన స్థానిక శాసనసభ్యులు బొత్స శ్రీనివాస్ గారు కూడా రావాల్సిన సందర్భం ఉంది. కాకపోతే వారు విదేశీ పర్యటనలో ఉన్న సందర్భంగా మా అందరితోని ఈ కార్యక్రమాలు చేయడం, మరి ఆ అనాథ పిల్లలకి ఇవాళ మరి ఈ టీం ద్వారా వారికి కావాల్సిన ప్యాడ్స్ కానీ, బుక్స్ కానీ, స్వీట్స్ కానీ, పెన్సిల్స్ కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక సమైక్యంగా ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుందనే ఆలోచనతోనే ఇవాళ ఉమ్మడి కూటమి ఉంది. దీన్ని పెద్ద ఎత్తున మరి పుట్టినరోజు వేడుకలు చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా, ఎందుకంటే ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొంటారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ వారికి మరింత ఉన్నతమైనటువంటి పదవుల్లో రావాలి, వారు పూర్తి ఆరోగ్యాలతో ఉండాలని, మరి పెద్దలందరూ ఆశీస్సులు వారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి భారతీయ జనతా పార్టీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటాం.
నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా నారా లోకేష్ వారి టీం అందరూ కూడా మరి ఫుట్ ప్యాడ్స్ వారి అనాథాశ్రమంలో మరి ఈరోజు పిల్లలకు మరి పెన్నులు, ప్యాడ్లు, పుస్తకాలు మరి పంచడం జరిగింది. మరి నారా లోకేష్ గారు గత 15 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేస్తున్నారు. మరి ఈరోజు విద్యాశాఖ మంత్రిగా, IT మంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఎంతో ముందంజలో తీసుకెళ్ళటానికి అనేకమైన పెట్టుబడులు కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధికి మౌలిక సదుపాయాల్లో కానీ, అన్ని విద్యలో అనేకమైన మార్పులు, సమూలమైన మార్పులు తీసుకురావడానికి నిన్న దావోస్లో కూడా మరి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలతో కూడా మరి ఆయన మాట్లాడటం, మరి ఎన్నో మార్పులు తీసుకొచ్చి మరి విద్యా విధానంలో ఆంధ్రప్రదేశ్ని విద్యారంగంలో అభివృద్ధి చేసే విధంగా పిల్లలకి అన్ని రకాల సదుపాయాలు చేస్తూ విద్యలో మార్పులు తీసుకొస్తూ వినూత్నమైన కార్యక్రమాలు చేసే ఆయన ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆయన ఈ రాష్ట్ర అభివృద్ధికి ఇంకా పనిచేసి ఆయన ఆరోగ్యంగా ఉండి ఇంకా మరి ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కుమారుడు నారా లోకేష్ గారి జన్మదిన కార్యక్రమంలో ఇంత ఘనంగా మన పసల కొండ గారు, అలాగే రామలక్ష్మణ్ గారు, అలాగే ధర్మేంద్ర గారు, ఇంకా తదితర పెద్దల సమక్షంలో ఇంత ఘనంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటాం చాలా ఆనందదాయకం. ఇంతకు ముందు కూడా రాచర్లో వృద్ధాశ్రమంలో బాలు ఆశ్రమంలో వారికి పెన్నులు, పుస్తకాలు, అలాగే ప్యాడ్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంచడం జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఈ టీము ఆధ్వర్యంలో ఇంకా ఈరోజు ఉన్నాయి. చాలా ఆనందదాయకం. ఒకానొక టైంలో లోకేష్ గారిని గత ప్రభుత్వం చాలా హేళనగా, చులకనగా మాట్లాడే పరిస్థితి, వాళ్ళు తలలు ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితులు ఈరోజు ఉంది. ఆయన ఎంతో నిరంతరం కూడా ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుండాలని నిరంతరం పాటుపడుతున్నారు. తండ్రికి మించిన తనయుడు లేక ఈయన వర్క్ చేస్తున్నారు. ఈరోజు మన IT శాఖ మార్చులుగా ఉండి IT ఈవేళ గూగుల్ కానీ, కాగ్జన్ కానీ, టాటా ఇన్నోవేషన్ కానీ, ఇలాగ ఎన్నో IT కంపెనీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఈవేళ లక్షలాది కొలదే ఉద్యోగాలు, అలాగే పేదలకు ఎన్నో విధాలుగా ఉపయోగపడాలని మంచి ఆలోచించు సదుద్దేశంతో ఆయన నిరంతరం కూడా కృషి చేస్తూ, అలాగే పిల్లలు విద్యాశాఖ మంత్రిగా పెద్దలు చెప్పినట్లు నెలకు ఒకసారైనా పేరెంట్స్తో మీటింగ్ పెట్టి పిల్లల మనోభావాలు తెలుసులు జరుపుకోవాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్ కలగజేసి మరిన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేసి మనందరికి ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు నారా లోకేష్ గారు జన్మదిన సందర్భంగా ఆయనకి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తాడేపల్లిగూడెం టీం నారా లోకేష్ అని ఒక సంస్థ ఏర్పాటు చేశాం. ఇది సీనియర్లకు అలాగే యువత రాజకీయాల్లో రావాలని ఒక ఉద్దేశంతో ఈ టీం ఏర్పాటు చేశాం. దీన్ని ముందు ముందు గ్రామ స్థాయిల నుంచి కూడా మేము ఈ టీంని ఏర్పాటు చేసేలాగా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన కూటమి నాయకులందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ వాతావరణం కింద జరుగుతుంది. ఎందుకంటే ఆయన యువగళం అనే పాదయాత్రతోటి తెలుగుదేశం పార్టీలో నూతన ఉత్సాహాన్ని లేపించి మరి ఈరోజు ఎన్డీఏ కూటమి ఎంత అత్యధిక ఓట్ల మెజార్టీతో ఏర్పడడానికి యువగళం అనే కారణం ముందు మరి ఏదైతే మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు, ఆయన సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచనతో నారా లోకేష్ గారు మరి IT శాఖలో కానీ విద్యాశాఖలో కానీ సంచలనమైన మార్పులు తీసుకురావడం జరిగింది. ఈవేళ విద్యాశాఖలో చూస్తే ఆయన ఆలోచన విధానాలను అన్నీ కూడా ఏదైతే పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి వాళ్ళని కూడా భాగస్వాములు చేసి ఈవేళ విద్యలో టీచర్స్ తోటి పేరెంట్స్ డే అని చెప్పి వాళ్ళందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి పిల్లలు ఎలా చదువుతున్నారు వాళ్ళతో వన్ టైం ఒకరోజైనా గడపాలని ఒక ఆలోచనతో మంచి ఆలోచన తీసుకొచ్చిన ఘనత మరి నారా లోకేష్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మరి తాడేపల్లి నియోజకవర్గంలో నారా లోకేష్ టీము, అలాగే తెలుగు యువత ఆధ్వర్యంలో, అలాగే ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ఏదైతే పసలకొండ గారు కానీ, ధర్మేంద్ర గారు కానీ, సుబ్బరాజు గారు కానీ, అబ్బు గారు కానీ, మన రాంప్రసాద్ చౌదరి గారు కానీ, అలాగే రామలక్ష్మణ్ కానీ, రవితేజ గారు కానీ, మరి అలాగే పుల్లా బాబీ గారు, ఇందాక నరసింహస్వామేశ్వరరావు గారు, అబ్బు గారు, అందరూ కూడా రావడం జరిగింది. అలాగే ఎన్డీఏ కూటమి సభ్యుల్లో రాచర్ల గిరిగారు కానీ మరి వీళ్ళందరూ కూడా నారా లోకేష్ టీం ద్వారా ఎలా చాలా సేవా కార్యక్రమాలు పెట్టడం. అలాగే తాడేపల్లి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మరి మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు, IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారిది పుట్టినరోజు సందర్భంగా మరి తాడేపల్లిగూడెం పట్టణంలో అలాగే ఫుడ్ ఫ్యాట్స్ సమీపంలో మరి మన పసలకొండ గారి ఆధ్వర్యంలో అలాగే మద్దిపాటి ధర్మేంద్ర గారు, రామ లక్ష్మణులు, మన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ యువత ఆధ్వర్యంలో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అక్కడ చిన్నపిల్లల అనాథాశ్రమంలో మరి స్లేట్లు, పలకలు, మరి స్టేషనరీ అంతా సప్లై చేశారు. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి పసలకొండ గారి ఆధ్వర్యంలో, అలాగే సతీష్ గారి ఆధ్వర్యంలో కూడా మరి ఇక్కడ పేదలకి, రోగులకి నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మరి యువతకి ఉపాధి కల్పించే ప్రయత్నంలో మరి ఆయన దావోసు విదేశాలు పర్యటించి మరి యువతకి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి కాగ్నిజెంట్, HCL, TCL ఇలా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి యువతకి ఉపాధి కల్పిస్తున్నందుకు ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ పసలకొండ గారిని అలాగే ఆ టీంని అందరూ కూడా మరి లోకేష్ టీంని అందరినీ కూడా భగవంతుడు ఆరోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి మరి కాపాడాలని కోరుకుంటూ నమస్కారం.